నమస్తే అండి అందరికీ. డైరీ ఫామ్లలో చాలామంది ఎన్నో రకాల ఒట్టి కుట్టి అయితే వేసి ఉంటారు. అంటే పల్లి పొల్లు, కంది పొల్లు, సోయాబీన్ పొల్లు, కంది పొల్లు, సోయాబీన్ పొల్లు, పల్లి పొల్లు అయితే మనకైతే మంచిగా అయితే మార్కెట్లోకి రావడం లేదు. మొత్తం అయితే కట్టలను అయితే మిక్స్ చేసి అయితే మనకు సప్లై చేయడం జరుగుతుంది. కుట్టి రేట్ అనేది రోజువారీగా అయితే మారుతూ ఉంటుంది. కొంచెం తక్కువ ఎక్కువ అయితే అవుతుంటుంది. ప్రజెంట్ నేను ఈ వీడియో చేసేటప్పటికి 11 రూపాయలు అయితే మార్కెట్లో అయితే నడవడం జరుగుతుంది. మేమైతే మార్కెట్లో ఎంత నడుస్తుందో అంతే అయితే మేమైతే ఇస్తాము. కొన్ని సీజన్స్లో ఒట్టి కుట్టి కొంచెం తడిగా కూడా ఉంటుంది. తడిగా ఉన్నప్పుడు అయితే మేము ఖచ్చితంగా అయితే కొద్దిగా తడిగా ఉండేదని అయితే ముందుగానే చెప్పడం జరుగుతుంది. ఒట్టిగా ఉన్నప్పుడు కూడా మంచిగా ఒట్టిగా ఉంది, మీరైతే పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు అని కూడా 100% గ్యారంటీ ఇచ్చి అయితే మేము మీ దగ్గరికి వచ్చి అన్లోడ్ చేసి వెళ్ళడం జరుగుతుంది. 11 రూపాయలలో మొత్తం అయితే లారీ ఖర్చులు ఇంకా లేబర్ ఖర్చులు అన్నీ కలుపుకొని కూడా అందులోనే ఉంటాయి. మనకి సపరేట్గా మన లేబర్ ఖర్చులు, లారీ ఖర్చులు అయితే మనకి మీరైతే ఏం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మన ఛానల్లో కుట్టి ఇన్ఫర్మేషన్ ఇంకా ఆవుల ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం డైరీ పర్పస్ మీద ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. ఒక DCMలో వచ్చేసి మనకి 7 టన్నుల కుట్టి అయితే రావడం జరుగుతుంది. మినిమం మీరు 4 టన్నుల నుంచి అయితే తీసుకోవచ్చు. 4 టన్నుల మీ పైన తీసుకుంటే అయితే మీకు DCM పంపించి మనం అన్లోడ్ చేపించడం అయితే జరుగుతుంది. తక్కువ ఎందుకు సప్లై చేయమంటే, తక్కువ సప్లై చేస్తే అయితే మనకి లేబర్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి తక్కువ సప్లై చేస్తే మనకి లాంగ్ డిస్టెన్స్ వెళ్తే మనకైతే కొంచెం అయితే గిట్టుబాటు అయితే కాదు.